ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఫ్యాన్ ఓకే ఉంది, బట్ తిరగట్లేదు. ఏం చేయాలో మీకు ఈ వీడియోలో మీకు నేర్పించబోతున్నాను. ఫ్రెండ్స్, మొదటి నుంచి లాస్ట్ వరకు ఈ కంటెంట్ను చూడండి. మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్, ఇక్కడ ఫ్యాన్ ఓకే ఉంది కానీ తిరగట్లేదు. మీటర్లో కరెంట్ ఉందో లేదో చూసుకోండి. ఆ తర్వాత ఎలక్ట్రీషియన్ అయితే ఓకే, ఎలక్ట్రీషియన్ కాకుంటే మెయిన్ బంద్ చేసుకోండి. ఆ తర్వాత స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళండి. ఆ ఫ్యాన్ స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళిన తర్వాత అది మొత్తం క్లిప్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి లేటెస్ట్ మోడలు జాగ్రత్తగా తీయండి. ఆ తర్వాత స్క్రూలు ఇప్పండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, ఎలక్ట్రీషియన్ కాని వాళ్ళైతే మాత్రం మెయిన్ బంద్ చేసుకున్న తర్వాతనే బోర్డు ఓపెన్ చేయండి. ఎలక్ట్రీషియన్ అయితే కరెంటు ఉన్నప్పుడు కూడా వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఫ్యాన్కు సంబంధించినది ఏం పోయిందో చెకింగ్ చేసే విధానం తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు ముందు ముందు మంచి వీడియోలు అందిస్తాను. మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను, ఆదరించండి అని. ఫ్రెండ్స్, టెస్టర్ పట్టుకొని అక్కడ పవర్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్, స్విచ్కు రెండు పోలు ఉంటే ఒక పోల్లో కరెంట్ ఉంది, ఒక పోల్లో కరెంట్ లేదు, అంటే స్విచ్ ఫెయిల్యూర్ అయింది. ఆ స్విచ్ను ఓపెన్ చేయాలి ఫ్రెండ్. ఇప్పుడున్నటువంటి స్విచ్లన్నీ ప్రెస్సింగ్ స్విచ్చెస్ కాబట్టి ఆ స్విచ్ను ప్రెస్సింగ్ తోటి ఓపెన్ చేయాలి ఫ్రెండ్. జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. కరెంటు ఉన్నప్పుడు ఓపెన్ చేస్తే వన్ సైడ్ జాగ్రత్తగా పట్టుకుని ఓపెన్ చేయాలి. కరెంటు లేకపోతే పర్వాలేదు. ప్రెస్సింగ్ జాగ్రత్తగా చేయాలి ఫ్రెండ్, లేకుంటే ఫ్రేమ్ విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. కొత్త స్విచ్ తీసుకొచ్చి యథాస్థానంలో పాత స్విచ్ స్థానంలో ఎటు సైడ్ ఉంది అనేది ఉల్టా పల్టా చూసుకొని జాగ్రత్తగా దానికి ప్రెస్సింగ్ చేయాలి. ఓకే ఫ్రెండ్, అలా ప్రెస్సింగ్ చేసి ఇప్పుడు స్విచ్ ఆన్ చేయండి. ఫ్యాన్ తిరుగుతుంది ఫ్రెండ్, అంటే ఇక్కడ స్విచ్ ఫాల్ట్. Okay friends.